శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు వచ్చేసి ఆషాఢ తిథి పంచమి అష్టమి తిథి రోజున, అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి అష్టమి నవమి తిథులు, శుక్ర మంగళవారాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు అష్టమి తిథి ఆదివారం వచ్చింది కాబట్టి చాలా విశేషవంతమైన రోజు అన్నమాట. ఈరోజు మనం ఏం కోరుకున్నా సరే ఖచ్చితంగా వారాహి అమ్మవారు తీరుస్తారండి. అయితే ఏ సమయంలో కోరుకోవాలి ఏంటనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అలాగే డేట్ టైంలో ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఇలాంటి మంత్రాలు అనేవి జపించకూడదండి, పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. మీరు ఉదయాన్నే చూడలేదు అనుకుంటే కనుక ఈ వీడియోని సాయంత్రం పూట 7 గంటలు దాటిన తరువాత కానీ, రాత్రి పడుకోబోయే ముందు 10 గంటలు దాటిన తరువాత కానీ, అష్టమి గడియల లోపు మాత్రమే ఈ మంత్రాన్ని జపించండి. విడిగా జపించకూడదని కాదండి, మనం మంగళవారం శుక్రవారం అయినా ఎప్పుడైనా జపించుకోవచ్చు. అష్టమి తిథి ఆదివారం అనేది చాలా విశేషమైన రోజు. వారాహి అమ్మవారికి ఇష్టమైన తిథులు కాబట్టి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ కోరికలు నెరవేరట్లేదు, ఎట్లా ఏం చేయాలి అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక జపించారు అంటే మీ కోరిక ఏదైనా ఖచ్చితంగా తీరుతుందండి. దానికోసమైతే కనుక నేను ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఆ మంత్రం ఏమిటనేది, ఎన్నిసార్లు చదవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. ఈరోజు కాకపోయినా ఎప్పుడైనా అష్టమి తిథుల్లో మీరు ఒకవేళ మంత్రాన్ని జపించాలి అనుకుంటే కనుక వీలున్నంతవరకు కూడా ఉదయం పూట 5 గంటల లోపే జపించండి. అలా కాదమ్మా, మేము ఆ టైంలో లేవలేము, లేదా ఆ టైంలో చేయటానికి మాకు కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట ఈ మంత్రాన్ని జపించండి. అలాగే ఎందుకు ఇన్నిసార్లు సాయంత్రం పూట అని చెప్తున్నాను అంటే కనుక, వారాహి అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళలే పూజలు చేస్తూ ఉంటారండి. అమ్మవారు రాత్రి వేళలనే ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు, విహరిస్తూ ఉంటారు. మనం ఆ సమయంలో చెప్పుకోవడం వలన ఆ తల్లి మన కోరికలు అనేది తొందరగా తీరుస్తుంది. అందుకోసం అనేసి ఎక్కువగా రాత్రి వేళలే మంత్రాలు అనేవి జపించుకోండి అని ప్రతి వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవటానికి యూజ్ అవుతుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరికొంతమందికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము. అలాగే మంత్రాన్ని అయితే ఇప్పుడు చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం పాంచనతాయై నమః.
ఓం ఐం గ్లౌం పాంచనతాయై నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత 108 సార్లు, 21 సార్లు కానీ 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. Thanks for watching this video అండి. Please do subscribe my channel. Thank you. స్వస్తి.